ఈసారి కడప బరిలో ఒక పక్క వైఎస్ కుటుంబానికి సంబంధించి ఇద్దరు బరిలో దిగుతున్నారు. ఒకటి వైఎస్ అవినాష్ రెడ్డి, రెండు వైఎస్ కుటుంబం నుంచి వైఎస్ షర్మిల, అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల నుంచి. ఇదంతా ఓకే, వాళ్ళిద్దరూ కడప పార్లమెంటు దిగిన, ఈయన పులివెందుల దిగిన, ఇదంతా కడప జిల్లాలోనే కడప పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో జరుగుతుంది. అయితే ఇక్కడ ఇక్కడ ఒక పక్క జగన్మోహన్ రెడ్డి, ఒక పక్క షర్మిల. మొన్నటి వరకు అంటే షర్మిల తెలంగాణలో ఉన్నారు కాబట్టి తెలంగాణలో ఆమె కోసం విజయమ్మ అక్కడ ప్రచారం చేశారు, ఆమె కూడా తిరిగారు. ముందట్లోనే ఆమె ఒక సభ కూడా పెట్టి వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి సంబంధించి అందరినీ పిలిచారు, ఏదో చేశారు, ఆమె ఆమె వంతు ప్రయత్నం చేశారు. అది కూడా ఇక్కడ రాజీనామా చేసి వైసీపీలో ఆమె గౌరవాధ్యక్షురాల పదవికి రాజీనామా చేసి అక్కడికి వెళ్ళారు. అయితే ఇప్పుడు మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి వచ్చేసింది ఆ రాజకీయం అంతా. ఇప్పుడు అన్నా చెల్లెళ్ళ మధ్య వారు ఆ వాళ్ళ సొంత గడ్డ అయిన కడప గడ్డల మీదే జరుగుతోంది. అయితే ఇప్పుడు విజయమ్మ ఎవరికి సపోర్ట్ చేస్తారు అనేది ఇక్కడ కీలకం. మొన్న ఆమె కడప వెళ్ళినప్పుడు, స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళినప్పుడు షర్మిల కూడా విజయమ్మ ఉన్నారు, ఇద్దరు కలిసి వెళ్ళారు. ఆ వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. షర్మిలకే సపోర్ట్ చేస్తున్నారు విజయమ్మ అనేది. కాకపోతే ఇక్కడ కడపలో కాబట్టి నిజంగా కడపలో వాళ్ళు తీసుకున్న ఎజెండా ఏంటి? వివేకానంద రెడ్డి గారి హత్యకు సంబంధించిన ఎజెండా తీసుకున్నారు షర్మిల. షర్మిల కానీ సునీత కానీ వైఎస్ అవినాష్ రెడ్డి కుటుంబమే ఆయన్ని చంపింది, చంపించింది ఆయనే అనేది ఓపెన్గా చెప్తున్నారు సునీత. సో ఇటువంటి నేపథ్యంలో ఇక్కడ వైఎస్ విజయమ్మ కూడా ఒకవేళ షర్మిలకు సపోర్ట్ చేస్తే కడప ప్రజలు ఎవరిని నమ్ముతారు, ఎవరిని ఆదరిస్తారు అనేది. ఇప్పటివరకు కుటుంబాన్నంతా ఒకే కంటితో చూసిన వాళ్ళు ఇప్పుడు రెండు కళ్ళతో వేరువేరుగా చూడాల్సిన పరిస్థితి వస్తుందా? అంటే Jagan వేరు, వైఎస్ విజయమ్మ షర్మిల వేరు అన్నట్టుగా చూడాలా? అదే కనుక జరిగితే ఎవరికి నష్టం? అంటే ఒక రకంగా విజయమ్మ షర్మిలకే సపోర్ట్ చేస్తారు అనేది ఇప్పుడు వినిపిస్తున్నమాట, ఎందుకంటే ఆమె కూడా నేను తిరుగుతున్నారు అనేది. లేదు ఆమె ఎవరికి సపోర్ట్ చేయకుండా, ఎవరికి ప్రచారం చేయకుండా సైలెంట్గా ఉంటే ఓకే, ఏ గొడవ ఉండదు, ఇంకా ప్రజలే డిసైడ్ చేసుకుంటారు. లేదు విజయమ్మ షర్మిలకి సపోర్ట్ చేస్తే మళ్ళీ సీన్ మారే అవకాశం ఉంటుందా చూడాలి.